చేస్తున్నావు అక్క?
నా వల్ల కాదు, రెండు బుట్టలు చూడు ఎంత బాగా తయారు చేశాను. నా వల్ల కావట్లేదు, చాలు ఇంకా.
చిన్న వీడియో తీయమ్మా అంటే ఏకంగా ఫోన్ పట్టుకొని ముక్కులోకి దూరిపోతున్నారు.
నీ అక్కకి మొగుడైనందుకు నీకు పెళ్లి చేసే బాధ్యత నాదిరా.
మా నాన్నగారు చిన్న ఎలకలా చూస్తున్నారు అలా గమనం నుంచి. ఆవిడ వాయిస్ లో ఉందంటున్నారు నాది.
డెకరేషన్ సామాన్ కూడా కాదు.
అవునా? ఆ Bangkok Pilla వాయిస్ లో ఉంది అంటున్నారు.
ఆ Bangkok Pilla అంటే
ఆ ఏ ఊరండి ఆవిడది?
మన ఈ విజయనగరం అంటే
విజయనగరం తెలుసు.
ఏ
ఏ ఇదేదో ఓపెన్ చేద్దామా?
నువ్వే ఓపెన్ చేయదా?
ఇది ఎంత పిసరు కనిపిస్తుందనా, ఎగిరి ఎగిరి కొట్టేస్తుందండి. మంచి దమ్ పులావు, దమ్ పులావు తింటున్నాను. ఇది రొయ్యల కర్రీ, ఇది మటనా? Mutton curry. ముందు ఈ వీడియోని గబగబా లైక్ చేసేస్తే వీడియోలోకి వెళ్ళిపోదాం. పెళ్ళికి సంబంధించిన సామాన్లన్నీ సొంతగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలాగనేది వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్గా చూడండి. ఈ లిఫ్ట్ చూడండి ఎలా ఉందో, చిన్న కాఫీ జార్లో ఉంది. ఈ వెనకాతలైతే పెద్ద ముగ్గేస్తారు. ఉదయం నుండి అలా తిరిగి తిరిగి అలసిపోయాం అనమాట. చక్కగా పడుకోలేసాం. ఇప్పుడు కళ్ళు చూడండి ఎలా పొంగిపోయో, ముక్కు మరి కొంచెం ముందుకు వచ్చింది. ఇప్పుడైతే ఒక చిన్న మినీ హోటల్లో ఉన్నాము. ఇక్కడ ఏది దొరుకుతుంది గబగబా పొట్టలో పడేసుకొని. ఇల్లు లేకంగా సీలింగ్లో హోటల్ కట్టేశారు. చూడండి ఎంత పొట్టుగా ఉందో, బంగారం లాగా నిగనిగలాడిపోతుంది కొలయి, కానీ పెద్ద దారే రావట్లేదు. అడుగులుప్మా పల్లీలు బాగానే తిట్టించారు. ఓ రెండు ఆలు పరాటా ముక్కలు పెట్టుకున్నాను. ఏది దొరికితే అదే ప్రసాదం. రైస్ వేయడం అంటే కష్టమే. ఈ నార్త్ పక్క అంతా గోధుమ పిండి భోజనమే. ఇదిగో కమ్మగా గడ్డ పెరుగు ఒకటి ఇచ్చారనమాట. ఈ ఎండకి మాత్రం పడాల్సిందే. ఈ మధ్య నా ఫోను అస్సలు గ్రిప్ దొరకట్లేదు అనమాట, ఎక్కడ జారిపోద్దని భయం వేస్తుంది. మా విజయనగరంలో కన్నా సూరత్లోనే హోటల్స్ చాలా బెస్ట్ అనిపిస్తుంది. పద్దెనిమిది వందలకి దొరికింది మాకు ఇక్కడ. వర్మ గారు సీరియస్గా లబలబలు ఆడించేస్తున్నారు. ఈయనకు మాత్రం ఇలాంటి లైట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. తినేసి వేరంగా అరాయించుకుంటారు. అగొండ ఆటో అతను మమ్మల్ని వదిలేలా లేరు, గంట నుంచి ఇక్కడే ఉన్నారనమాట. నిన్న అతను అడిగిన వెంటనే అనవసరంగా ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఈయన ఫోన్ చేసి సాగొడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఆటో వాళ్ళతోని సూరత్లో. హోటల్ రూము చెక్అవుట్ చేస్తున్నాం అనమాట. లగేజ్తో బయటికి వెళ్ళిపోతున్నాం. ఇగో ఈ నల్ల సూట్ కేసు ఇక్కడే కొన్నాం అనమాట, మూడు వేల మూడు వందలు సూరత్లో. ఇక్కడ కొన్న బట్టలు సగానికి సగం కుక్కేసాను. సోఫా భలే ఉంది. ఈ సూట్ కేసు బద్దలు కొట్టి మరీ చూపించారనమాట, చాలా స్ట్రాంగ్ ఉంటుందని చెప్పి చాలా బాగుంది. ఇదిగో గబగబా క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్ ఎక్కాము. మాకు అసలే ఫ్లైట్ టైం అయిపోతుందంటే ఆ ఆటో ఆ మార్కెట్కి వెళ్దాం ఈ మార్కెట్కి వెళ్దాం అని చెప్పి ఎన్ని కబుర్లు చెప్పాడంటే అన్ని కబుర్లు చెప్పాడు. మన వైపు ఆటోస్ చాలా బెస్ట్, ఎవరిని అంతలా ఇబ్బంది పెట్టరు అసలు. విచిత్రం ఏంటంటే డబ్బులు కూడా వద్దు ఆటో ఎక్కిపోమంటున్నారు అనమాట. అసలు అక్కడే మాకు డౌట్ వచ్చింది, అంత ఫ్రీగా ఎందుకు తిప్పుతారని.
చాలా డేంజరు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఊరు మాత్రం చాలా బాగుందిలేండి, నీట్గా క్లీన్గానే. Welcome board, welcome to smart city Surat అంట. మళ్ళీ ఇంకోసారి రావాలి చూసుకొని. సూరత్ చాలా అంటే చాలా బాగుంది. అబ్బా, ఇలా ఎగురుతున్న జెండాను చూస్తుంటే గొప్ప ఉంటుంది మనసుకి. ఇగో మనం ఏదో ట్రాలీ తెచ్చుకొని లగేజ్ ఎక్కించేయాలి ముందు. ఇగోండి సూరత్ ఎయిర్పోర్ట్ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. చక్కగా ఇదంతా గార్డెన్, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు నేనైతే ఇలాంటి ఎయిర్పోర్ట్ చూడలేదు. ఎన్ని సంవత్సరాలు పాతదో కానీ చాలా వెరైటీగా అదొక మోడల్లో కట్టారనమాట. ఇగోండి ఇటుపక్కే కాదు, ఎయిర్పోర్ట్కి ముందంతా అసలు ఖాళీ ఉంచలేదనమాట. నడ్డానికి ఒక్కటి స్పేస్ ఉంచి మిగతాదంతా గార్డెనే. ఇవన్నీ మొత్తం ఫ్లవర్స్, కృష్ణుడు తిరిగిన బృందావనంలో ఉంది. ఇగోండి బుడ్డిగాడు సైలెంట్గా చేతి నిండా చిప్స్ తెచ్చాడు అనమాట వాళ్ళ మమ్మీని అడిగేసి ఈ పావురాలకి వేయడానికి. చిప్స్తో చెదగొట్టేస్తున్నాడు పావురాల్ని. చెకిన్ అయిపోయింది, చక్కగా గేట్ దగ్గరకు వచ్చి కూర్చున్నాం అనమాట. ఇక్కడేమో ఫుల్ పావురాలే పావురాలు. ఇగోండి ఎంత బుజ్జుకున్నాడంటే అలా కనిపిస్తున్నాడనా. ఇప్పటి వరకు వాళ్ళ మమ్మీ డాడీని ఎయిర్పోర్ట్ అంతా తిప్పించాడు. టిల్లు స్క్వేర్ లాగా ఇషాంత్ స్క్వేర్ లా ఉన్నాడు చూస్తుంటే. ఇగో ఈ బుడ్డోడికి తోడు ఆ పింక్ నిక్కర పిల్ల. ఇగో ఈ పిల్లలందరినీ చూసి ఆవిడ కొత్తగా మళ్ళీ కొనుక్కొని వచ్చారు ప్యాకెట్. ఇగో ఈ పొట్టమ్మ కూడా జల్లెద్దట. పాపం చాలైనట్టున్నాయి, మళ్ళీ చూస్తుంది. బుడ్డోళ్ళ వేషాలు భలే ఉంటాయన్నమాట. చేతులు చిన్నవి, కేజీలు కేజీలు గుప్పెట్లో పట్టి అలా అంటారు. మన ఫ్లైట్ ముస్తాబ్ అయిపోయినట్టుంది, అందరినీ పిలుస్తున్నారు. ఇది మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లాగా చిన్నదే ఉంది, కానీ లోపల చూడడానికి మాత్రం ఆ గొట్టాలు అవి చూడండి, అచ్చో రైల్వే స్టేషన్ బస్ స్టేషన్లా ఉంది. ఈ బుడ్డిది ఇంకా ఇంటికి వెళ్దు కదా అలరి. వీళ్ళని వాళ్ళ పేరెంట్స్ ఎంత ఎత్తుకున్నా ఉండట్లేదు అనమాట, ఇంక అందుకే దించుతారు. ఇంకా ఆడుతున్నారు చూడండి పావురాలతోని. ఇగోండి వీళ్ళలాగే అచ్చం మన బుడ్డమ్మ ఇంత పిల్లలు ఉన్నప్పుడు ఎన్ని వీడియోలు తీసేదన్నో. పావురాల్ని దా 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 అని పిలుస్తుంది అనమాట. టీ షర్ట్లోకి వచ్చి కూర్చోమని గల. ఈ పిల్ల మాత్రం కీ ఇచ్చిన బొమ్మలా అవుతుంది ఇందక్కడి నుంచి. ఈ పిల్లలు ఇలా తిరగడం కాదు కానీ మన బుడ్డోడు బుడ్డమ్మని మాత్రం బాగా మిస్ అవుతున్నాను నేను. మన బుడ్డోడు కానీ వచ్చుంటే పావురాలకు మోషన్స్ అయిపోతాయి, అంత గాబరా పెట్టేస్తాడు వాటిని. మన పుట్టమ్మ అయితే చక్కగా అలాంటి ఆర్ట్స్ చూసి డ్రాయింగ్ వేసుకుంటది. ఎంత బేగా ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరిని చూస్తానా అనిపిస్తుంది. ఈ పాప ఏకంగా బంగురుకొని వచ్చింది పావురాలను చూసి, చేతులు ఎక్కడ పొడిచేస్తాయని భయము. ఇదిగో ఫస్ట్ అయితే ఈ బుడ్డుడే అనమాట, అందరికి ఏలించి వదిలేసాడు పావురాల్ని. చేతికి మరి బ్యాగులు ఉంచుకోలేదు, చెకింగ్ చేసాము. పాపం చిప్స్ అయిపోయినట్టున్నాయి, ఎత్తుక్కుంటున్నాయి. ఫ్లైట్ మీద పగుళ్ళు డిజైన్ ఏమో. మన హీరో రెడీ అయిపోతున్నాడు. ఉదయాన్నే లగ్గానే ఈయన తయారు చేస్తే ఫస్ట్ పని అయిపోద్ది అనమాట. ఏగో మాయొచ్చాడు మాయొచ్చాడు.
బేబీ ఆగరా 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 నువ్వు.
నాన్న నీకు మంచి హీరో బట్టలు కొన్నారంటే ఎతికిసుకుంటున్నాడు. ఈ తమ్ముడు మన కజిన్ వాళ్ళ ఫ్రెండ్ అంట, మన వీడియోస్ చాలా ఇష్టంగా చూస్తాడంట. మనకేదో గిఫ్ట్ తెచ్చారు. నీకే మంచం ఎక్కాలరా దగ్గర రా.
మంచం పై నుంచో, మంచం మీద నుంచో.
దాన్ని దించారు అది.
అది వెరీ గుడ్.
ఏ
ఏ ఇదేదో ఓపెన్ చేద్దామా?
నువ్వే ఓపెన్ చేద్దా. కూర్చో కూర్చొని open.
Thank you thank you. ఎవరైనా ఏమైనా ఇచ్చినప్పుడు గొప్ప మొహమాటం ఉంటుంది. మన చింతకాయ గడికి ఇలాంటివంటే చాలా ఇష్టం. గిఫ్ట్స్ ఓపెన్ చేయాలంటే మనోడికి ఎలా ఓపెన్ చేయాలో అర్థం అవ్వట్లేదు, లాగి స్పీకేస్తున్నాడు.
వచ్చి కూర్చుంటా, బాబు పక్కన కూర్చోండి.
లేదంటే మళ్ళీ అంటే కూర్చోరా లేదంటే.
ఏకంగా ఇంత ఉంది, ఫోటో ఫ్రేమ్లో ఉంది చూస్తుంటే. ఇగో ఈ ప్యాకింగ్ ఓపెన్ చేసి చూద్దాము లోపల ఏముందో ఏటో. అందరం కుస్తీలు పడుతున్నాము ప్లాస్టర్లు తీయడానికి. మనోడు మరెందుకని పర్రం అనిపించాడు.
ఎలా ఉంది?
మనోడు ఇలాంటి ఓపెన్ చేయడం చాలా తక్కువ. ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు లోపల ఎటుంటుందా అని. ఏ స్పైడర్ మ్యాన్ బొమ్మో కారో అనుకొని ఓపెన్ చేసి ఉంటాడు. పాపం మా పిల్లడు ఎంత సున్నితంగా తెచ్చాడో, మనోడు ఎంత రఫ్గా హ్యాండిల్ చేస్తున్నాడు. వర్మ గారిని లేసిపోమంటున్నాడు ఫ్రేమ్ కట్టి ఇరిగిపోద్దామని. అబ్బా నిజంగా ఎంత బాగుందంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇలాంటి చూడడం.
ఇవన్నా
మనోడు ముఖంలో ఆనందం చూడండి, బాగా నచ్చినట్టుంది.
చూడు ఇటు.
వా ఏ
చాలా అంటే చాలా బాగుంది అసలు. Thank you thank you, చాలా బాగుంది.
చాన్ పైకి లేకరా, బుర్ర కనిపించట్లేదు నీది.
ఈ బుర్ర ఈ బుర్ర ఒకలా ఉందా లేదా?
ఏ గ్లాస్ గ్లాస్
నాకైతే భలే నచ్చింది అసలు. ఇంకా అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. నన్ను నేను చూసుకొని మురిసిపోతున్నాను. అసలు ఈ ఫోటో ఎలా దొరికిందంటే మన ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లోనో ఎందులోనో చూసారంట. కానీ ఇది మాత్రం ఫస్ట్ టైం కదా, నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది.
ఇషాన్ ఎక్కడున్నావు నువ్వు అందులో ఫోటోలో?
ఈ అబ్బాయి
మనోడు ఎక్స్ప్రెషన్ అయితే హైలైట్, గద్ద ముక్కేసుకొని. ఎందుకు బుడ్డోడు నా పోలికో బుడ్డమ్మ నా పోలికో ఇప్పటికే అర్థమవుదు. ఇదిగో ఇద్దరు అచ్చం ఈ బూరు బుగ్గలు ఆయన్నే పోలీసారు. మా ఆయన చూడండి అచ్చం బుగ్గల్లో బూరు పెట్టినట్టే. ఈ ఫ్రేమ్ మాత్రం చాలా పెద్ద ఉందన్నమాట. జాగ్రత్త తీసుకెళ్లి దీనికి స్పెషల్ ప్లేస్ ఎతకాలి. ఈ వెనకాతల ఈ పిల్లడి షాప్ లేబుల్ అనుకుంటాను. మీరు ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే భాస్కర్ పి ఆర్ట్స్ అని ఇన్స్టాగ్రామ్ ఉంది అండ్ ఫోన్ నెంబర్ కూడా ఉంది ఇక్కడ. వాట్సాప్ లో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. కానీ ఇది వేసిన ఈ బాబుకి మాత్రం ఎంత thanks చెప్పినా తక్కువే. చాలా బాగుందన్నమాట. మా లైఫ్ టైం మెమరీ, చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను. ఇలాంటి మంచి కళ ఉన్న వాళ్ళు మాత్రం మనం ఎంకరేజ్ చేయాలి. ఓ పక్క చదువుకుంటూ జాబ్ చేసుకుంటూ ఇలాంటివి చేస్తుంటున్నారంట.
అంటే బాగుంటుంది వచ్చి.
ఈ మూతి చూడండి ఎలా పెట్టాడో, బొమ్మ మూతాడు బొమ్మలాగా. అది పుట్టినప్పటి నుంచి ఇంత అనమాట. అమ్మో తల్లి దిష్టి అసలే మంచిది కాదంటారు. నా దిష్టి తగిలేలా ఉంది, జాగ్రత్త తీసుకెళ్ళిపోదాం. మన పొట్టమ్మ గౌన్ మాత్రం సీతాకో చిలకలా పడింది అనమాట. కళ్ళు మాత్రం భలే వేసారు అసలు. నా కొంగపేక ఎలాగుంటే అలాగ వేసేసినట్టున్నారు, కొంచెం తగ్గిస్తే బాగున్ను. మెల్లో లక్ష్మీదేవి నెక్లెస్ను తలలో పువ్వు భలే గీశారు. గుండె మొత్తం అంతా నార్మల్ పెన్సిల్తోనేనంట. చాలా గ్రేట్ అసలు. పిల్లలు వీళ్ళు మామూలు హడావిడి కాదు, మొత్తం బెడ్ అంతా నిండిపోయింది అనమాట. చిందర వందర అంటే చిందర వందర అన్ని సర్దాలి. ఇవి ఇక్కడ నుంచి వేరే దగ్గర తీసుకెళ్తున్నాం అనమాట, అక్కడ మొత్తం అన్ని సర్దుకోవడానికి. కలగపులం అయిపోయి అసలు ఈ ఇంట్లో ఇంకా ప్లేస్ చాలేదు, కబోర్డ్లు అన్ని నిండిపోయాయి ఏకంగా.
ఈయనకి వీడియో తీయమని అనవసరంగా ఇచ్చాను, ఏకంగా ముక్కులో దూరిపోతున్నారు ఫోన్తో. ఇగో ఇలా లాంగ్ షాట్ లో తీసుకుంటే వీడియో బాగా వస్తుంది ఎప్పుడైనా.
బీభత్సంగా ఉన్నాయి అసలు ఎండలు దారుణంగానా. ఈ ఎండలకు తట్టుకోలేక ఇంకేంటంటే కారులో తిరగాల్సి వస్తుంది అటు ఇటును, లేకపోతే చక్కగా స్కూటీ అంత కంఫర్ట్ ఇంకోటి ఉండదు. దానితో ట్రాఫిక్ విపరీతంగానే, కారు వేడెక్కిపోతుంది ఫుల్ గా. సామాన్లు ఇక్కడికి, ఇక్కడ సామాన్లు అక్కడికి పేర్చుకునేసరికి అయిపోతుంది మా ఫోటో.
అక్కడ ఉంటే మన బుడ్డోడు పగలగొట్టేస్తాడేమో అని జాగ్రత్త తెచ్చాను అనమాట ఇక్కడికి. అసలే పెళ్ళిళ్ళు కదా, పిల్లలు గీతలు పెట్టేస్తారేమో భయం. వర్మ గారికి ఇచ్చాను జాగ్రత్త పట్టుకోమని. మా కజిన్స్ బెటాలియన్ అంతా దిగుతారనమాట. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది వచ్చారనమాట. వాళ్ళందరూ ఈ ఫోటో ఫ్రేమ్ చూసారంటే గ్యారెంటీ ఇంకా వదలరనమాట ఈ పిల్లల్ని. మరి ఇంక ఈ పెళ్లి ఐదు రోజులు ఇల్లు దాటి బయటకు వెళ్ళనివ్వరు. అందుకే ఇది అందరికీ అందుబాటులో ఉండకుండా పైన ఎక్కడికో ఎత్తి పెట్టేద్దాం. ఈ బీరువా కొని నాలుగు రోజులు కూడా అవ్వలేదు, ఇది వచ్చింది అనమాట హ్యాండిల్. టైం చూసుకొని బాగు చేయించాలి, అస్సలు ఊతలేదు హ్యాండిల్కి.
ఇదిగో ఇక్కడ తీసుకొచ్చి ఫ్రేమ్ ఇలా ఈ పైన పెట్టాము, కరెక్ట్ గా ఉంది. ఇంకా వీటికి ఇలాగా ఫ్రేమ్ చేయించాలన్నమాట, గ్లాస్ ఫ్రేమ్. దీనికోటి దీనికోటి ఈ gold play button gold play button కి సిల్వర్ ప్లే బటన్ కి.
ఇగో అక్షరాలు వెలిసిపోతున్నాయి అప్పుడే. అసలు చేసామంటే బోడి పలక అయిపోద్ది.
అయిపోతుంది. ఎంత పెసరు ఉంది కానీ బిర్యానీ అట, కారం లేకుండా భయం లేకుండా మంచి దంపులావు దంపులావు తింటున్నాను. ఇది రొయ్యల కర్రీ, ఇది మటన్ మటన్ కర్రీ. చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి, ఏకంగా పడుతోని టెంట్ కట్టేస్తున్నారు.
హైదరాబాద్ అక్క వండిందని చెప్పాలి.
నా హైదరాబాద్ నుంచి వచ్చి నాకు చికెన్ వండడానికి వచ్చింది. మనోడికి ప్లేట్లో పెట్టాను అనమాట, ఎందుకంటే ఈ బిర్యానీలు ఈ కర్రీస్ తింటారు అనమాట. ఇంట్లో వండిన చికెన్ చప్పగా ఉంటారు. ఇంకా వైట్ రైస్ ఈ రెండు ఇది తప్ప ఇంక తిండు. చిట్టి ఇదా
తిన్నది కాదండి,
నువ్వు ఊసావంటే అయిపోద్ది. నవ్వులు తిను. తినేసి నీ టెంట్లోకి వెళ్ళిపోదా, తినేసి నీ టెంట్లోకి వెళ్ళిపోవాలి. Good boy.
మనోడు తిండికి తక్కువ ముస్తాబు ఎక్కువ, కళ్ళద్దాలు వదలట్లేదు ఈ మధ్య.
మార్కెట్ బోల్డ్ సామాన్లు కొనాలి. ఏ ఏ తప్పు కొట్టేసుకుంటున్నాడు. ఒరే ఇచ్చేస్తుంది, ఒరే ఇచ్చేస్తుంది, తప్పు
తప్పమ్మా ఇచ్చాను లేమ్మా.
శ్రమ కూడా పడదు. ఇది ఎంత పిసరు కనిపిస్తుందనా, ఎగిరి ఎగిరి కొట్టేస్తుందండి.
ఇగో భోజనాలు చేసి అలాగా మార్కెట్ వైపు వచ్చాము. మాడు అంటుకుపోకుండా మా ఆయన టోపీని నేను ఇగో చుండి కప్పించుకున్నాను.
ఎండలు బాగా
దగదగ ఎండలో వెళ్తుంటే మామూలుగా లేదు. షాప్కి వచ్చేసరికి జిడ్డెక్కిపోయింది దెబ్బకి.
లేసులు కొనడానికి వచ్చాము. ఏది ఏది ఫైనల్ చేశారు? చాలా లేసులు చూపిస్తున్నారు అనమాట. ఇలా స్టోన్స్ అవన్నీ బొట్టలు అవన్నీ డెకరేషన్ చేయడానికి, బుట్టలు పెళ్లి బుట్టలు, ఇంకా ఉపనయనం గొడుగు అదిని. ఏదండి అది?
అదే అన్నీ వస్తాయమ్మా.
ఇదా? ఇది ఎన్ని మీటర్లు వస్తుందండి?
ఎయిట్
ఇది బాగుంది కదా, ఎయిట్ మీటర్స్, ఎనిమిది మీటర్లు వస్తుందట ఇది. ఎంత? నూట ఇరవై రూపాయలు అని చెప్తున్నారు.
నూట ఎనభై.
నూట ఎనభై.
నూట ఎనభై.
ఇది బాగుంది, స్టోన్స్ వచ్చి చాలా బాగుంది.
ఇది వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది.
ఇది వర్క్ వచ్చింది. ఇది నూట ఎంత?
ఎనభై.
నూట ఎనభైనా? ఇది ఎనిమిది మీటర్ల.
ఏదైనా ఒక శారీ మా లిస్ట్, మా దృష్టిలో శారీ ఐదున్నర అంచు, పైట అంచుకి రెండున్నర.
ఓకే ఓకే, శారీకి ఓకే. ఓహోహో, చాలండి మనకి ఏ కుప్పడు.
అలా దేనికని ఎందుకు అడిగానంటే ఇప్పుడంతా పట్టీలు వేసిలాగా చిప్ సింగిల్ వర్క్ వస్తుంది.
దీనికన్నా ఇదే బాగుంది,
ఇప్పుడు కొత్తగా సింపుల్ గా ఇస్తున్నారు, అవైతే మేము అమ్మం.
బాగుంది. ఇది దీనికన్నా ఇది మెరుస్తుంది. ఇది ఇది బాగుంటదేమో డెకరేషన్ కి.
ఇది బాగుంది.
ఇవన్నీ ఎక్కువైపోతాయా మామూలుగా? మిగిలిపోద్ది ఏంటి?
మీకు మిగిలిపోయినా మీరు మామూలు లూజుకున్నా మీటర్ ముప్పై రూపాయలు అండి.
ఏ ఈ రెండే సార్.
మీరు రెండు మీటర్లు కొంటే, మూడు మీటర్లు కొంటే హండ్రెడ్ రూపీస్ అయిపోద్ది, సరిపోతే చాలు. మీ ఇంట్లో ఉంటే దేనికైనా యూజ్ చేసుకుంటారు, బ్లౌజులు వేసుకోవచ్చు తర్వాత.
చాలండి, ఈ రెండు ఫైనల్. ఈ అన్నిట్లో కన్నా ఈ రెండు ఫైనల్ చేసాము. ఇదిగోండి, ఇవి శారీకి బ్లౌజెస్ కి హ్యాంగ్ చేసుకుంటాం కదా హ్యాంగింగ్స్. ఇవి బుట్టలకి అవి పెట్టడానికి చాలా బాగుంటాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇందులో, కలర్స్ చూసుకొని తీసుకోవడమే. కి మ్యాచింగ్ తీసుకోవాలి. ఈ బాగుంటాయేమో అనిపిస్తుంది, కరెక్ట్ మ్యాచ్ అయిపోతాయేమో.
రాజుల అమ్మాయి ఆవిడ, రాజుల తాలూకు అమ్మాయి. అంటే ఆ అమ్మాయి కూడా మా వాళ్ళకి తెలుసులేండి, వాళ్ళు
ఆహాహా,
అడ్వర్టైజ్మెంట్ వస్తుంటారు సెల్లో, అడ్వర్టైజ్మెంట్ టీవీ సెల్లో చెప్తుంటారు.
ఆవిడ అడ్వర్టైజ్మెంట్ వస్తుంటుందా? అడ్వర్టైజ్మెంట్ చెప్తుంటారా? ఆహాహా,
ఈ ఊరికి వచ్చాను, ఈ షాప్ మా పక్క షాప్ లో డెకరేషన్ సామాన్ కూడా కొన్నాను.
ఆవిడ వాయిస్ లో ఉందంటున్నారు నాది. అవునా? ఆ Bangkok Pilla వాయిస్ లో ఉంది అంటున్నారు.
ఆ Bangkok Pilla అంటే
ఆ ఏ ఊరండి ఆవిడది?
మన ఈ విజయనగరం అంటే
విజయనగరం తెలుసు. ఓహో, Bangkok Pilla సిస్టర్ కాలనీలో ఉన్నారట. ఆ Bangkok Pilla నేనని గుర్తుపట్టలేదు,
నేను పేరు చూడలేదు.
మాట విన్నారట, ఫేస్ చూడలేదట. అమ్మాయి నేనే.
మా మా అమ్మాయి చెప్పింది అనమాట, మీ ఇల్లు ఫలానా ఇక్కడ మాకు బ్యాంక్ కాలనీలో మాకు జనరల్ స్టోర్స్ ఉంది, వస్తే జనరల్ స్టోర్.
ఆహాహా. ఓకే. ఆహాహా.
మా అమ్మాయి చెప్పింది ఈ ఈ బ్యాంకాక్ అమ్మాయి అన్ని అమ్మాయి అలా ఇక్కడ ఉంటారు, మా చుట్టూ రాజులు ఎక్కువ ఉన్నారు.
ఓహోహో, అవునా? వాయిస్ మాట్లాడుతుంటే ఇది ఎక్కడో ఫోన్ లో అడ్వర్టైజ్మెంట్ చెప్తుంది కదా ఓ పిల్ల, ఆ పిల్ల వాయిస్ లో ఉందని అడుగుతున్నారు అనమాట. షాక్ అయిపోయాను, ఎవరా అబ్బా అని.
మీరే
నేనే అది. వరుసగా ఈ హ్యాంగింగ్స్ అన్ని పేర్చేసాం అనమాట.
మీరు మీరు
ఏవి ఎక్కువ ఉంటే అవి తీసుకుందాం అని చెప్పి. మోస్ట్లీ ఇవన్నీ తీసుకున్నామండి, ఎందుకో దానికి పనికొస్తాయి. ఆ ఒక్కోటి ఐదు రూపాయలు ఎంత ఉంటివి.
మీరు మీరు ఇండివిజువల్గా ఏదైనా చేసుకోండి.
ఫస్ట్ ఇవన్నీ ముత్యాలు ఇలాంటివి పెంచారు అనుకోండి, తర్వాత ఈ కలర్స్ పెంచొచ్చు. ఓకేనా? నేనైతే ఇవి తీసుకుందాం అంటున్నాను. భలే ఉన్నాయి చాలా, చూపిస్తాను చూడండి ఓపెన్ చేసి. నవ్వుతున్నారు. ఇంకా నువ్వు చూడండి ముత్యాలలాగా ఎంత బాగున్నాయో. సౌత్ సీ పర్ల్స్ అనుకున్నారేమో, కాదు, మామూలు ప్లాస్టిక్ పర్ల్స్. ఈ షాప్ పేరు Mahalakshmi bangles and fancy store అంట. మామూలుగా ఈ స్టాక్ అంతా అయిపోతే ఈ షాప్ ఆపేద్దాం అనుకుంటున్నారా?
షాప్ కాదే,
ఫ్యాన్సీ లేడీస్ ఐటమ్ ఉంటుంది ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ
ఇవా ఈ ఐటమ్సా? ఓకే, ఈ ఐటమ్స్ ఈ మధ్య బాగా వెళ్ళట్లేదు అంటే ఇంక అందుకే ఇవన్నీ సేల్ చేసేద్దాం అనుకుంటున్నారు. ఇవి చేసిన తర్వాత ఇంక మరి అమ్మరంటే ఇక్కడ. సో ఇక్కడైతే చాలా రకాల బ్యాంగిల్స్ అవి దొరుకుతాయి. ఇది ఎంజీ రోడ్ కదండి, ఎంజీ రోడ్ ఇది కన్యకా పరమేశ్వరి కోళ్ళ బ్యాక్ సైడ్ వస్తుంది.
బ్యాక్ సైడ్.
అలా మేకప్ బాక్సులు బాగున్నాయి కదా, పెళ్లి కూతురు కొనాలి.
ఏటమ్మా ఎతికిసుకుంటున్నావు?
స్టిక్కర్ ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి చూడండి, ఏకంగా ఫుల్గా భలే ఉన్నాయి. ఆల్రెడీ నేను మూడు తీస్తాను స్టిక్కర్ ప్యాకెట్స్, మూడు కొనాల్సి నాలుగు నాలుగు కొనాల్సిందే. చాలా బాగున్నాయి చిన్న చిన్న స్టిక్కర్లు. ఎప్పుడు ఎంత ఎంత పెడుతున్నాను కదా అక్క స్టిక్కర్లు కొంచెం మార్చవా, అన్ని వీడియోల్లో అవి చూడలేక చచ్చిపోతున్నాం అంటున్నారు కదా. చిన్న స్టిక్కర్లు తీసుకున్నాను ఈసారి, బాగున్నాయి. రకరకాల పెళ్లి బొట్లు ఉన్నాయి. కాకపోతే మనకు కావాల్సినవి అబ్బాయి అబ్బాయి సైడ్ కాబట్టి అబ్బాయి పెళ్లి కొడుక్కి ఈ ప్లెయిన్ బొట్లు బాగుంటాయి. ఇవి తీసుకున్నారు రెండు ప్యాకెట్లు. సింపుల్ గా ఉన్నాయి అనమాట. మరి స్టోన్స్ వచ్చేస్తే అదొకలా ఉంటాయి. పెళ్లి కూతురు కానీ స్టోన్ తో బాగుంటాయి, కానీ పెళ్లి కొడుకు మాత్రం ఇలా ప్లెయిన్ గా ఉండాలి. ఇవి ఇవి రెండండి. మా తమ్ముడు షాపింగ్ కన్నా నా షాపింగ్ ఎక్కువైపోతుంది ఇక్కడ. నేను గాజులు చూడండి ఎన్ని రకాలు తీసుకున్నాను, రకరకాల రంగుల్లో రకరకాల అన్ని గాజు గాజులే. కలర్స్ చాలా బాగున్నాయి. ఇవి బ్యాంకాక్ పట్టుకెళ్ళిపోతాను ఇవన్నీ. మొత్తం ఇవన్నిటికీ బిల్ వేసి ఎంత అయిందో. మాకే డిస్కౌంట్ అయ్యింది, మంచిగా ఏం చాలు.
మెటల్ బ్యాంగిల్స్ సార్ సెంటర్.
అవి సరిపోతాయేమో పిల్లలకి,
మన పొట్టమ్మకి గాజులు ఏ పొట్టమ్మకి సరిపోతాయి కరెక్ట్గా దాని చేతులకి. మరి టైట్ తీసుకోకండి, ఇలాంటి చాలు.
పెద్ద లూజ్ అయిపోతే ఏమో అనిపిస్తుంది.
ఏ పర్లేదు, నాకు కలర్స్ సరిగ్గా తీయడం రాదు, నేనైతే సైజ్ చెప్తున్నాను ఇవి సరిపోతాయి బుడ్డిదానికి అని చెప్పి. గాజులు నాకే కాదు దానికి ఇంకా పిచ్చి అనమాట. ఏ బ్యాంకాక్ లో మన ఫ్రెండ్స్ అడుగుతారు, బ్యాంకాక్ లో అమ్మాయిలు గాజులు వేసుకోవడానికి ఎంత సరదా పడతారో వాళ్ళు తెమ్మంటారు అనమాట ఎప్పటికప్పుడు. ఫస్ట్ అయితే పెళ్లికి మనం తీసుకుందాము, బయలుదేరే ముందు వాళ్ళకి పట్టుకొని వెళ్తాను ఇక్కడ నుంచి గాజులు. మన డూవక్ ఉంది కదా బ్యాంకాక్ లో, డూవక్కి రంగురంగుల గాజులు పట్టుకెళ్తాను. ఆ విజయనగరం ఊరంతా ఖాళీగా ఉంది, లేకపోతే అసలు అబ్బో పెద్ద పెద్ద అట్టుకెళ్ళు. కన్యకా పరమేశ్వర కోవుల సెంటర్ లో ఉంటది. ఇగో ఇలా మన ఊరు వచ్చినప్పుడే బండి మీద మా ఆయనతో స్వేచ్ఛగా తిరగడం అవుతుంది అనమాట. లేదంటే బ్యాంకాక్ లో అయితే అస్సలు అవ్వదు ఇలాగా. ఎంతైనా మన ఊరు మన ఊరే. రోడ్ల మీద ఆవులే ఆవులు. అబ్బా వాళ్ళు అక్కడ చెరుకు రసం అమ్ముతున్నారు. మిషన్ ఖాళీగా తిరిగేస్తుంది. ఇంత గోల్లోని పైనుంచి ఎండ మండిపోతుంటే తాత ఎలా పనిచేస్తున్నారు ఏటో. వాళ్ళ పిల్లలు మాకన్నా ముందు వచ్చి వెయిట్ చేస్తున్నారన్నమాట, అందుకే వాళ్ళకి ముందు ఇచ్చారు. బాగానే పట్టుకెళ్తున్నారు పెద్ద పెద్ద బాటిల్స్ తోని. చక్కగా ఇంటికి తీసుకెళ్తే పిల్లలు కూడా తాగుతారు. తాతగారు కవర్ ఇచ్చారు కాబట్టి పొంగిపోతున్నారు. వీళ్ళు ఈవిడ చెరుకు గడ్డలు పట్టుకొని వెయిట్ చేస్తున్నారు. ఇగో తాతగారు కనిపిస్తున్నారు మూడేసి గడ్డలు. మొత్తం చెరుకు తోట అంతటిని ఇక్కడ దులిపిస్తున్నట్టున్నారు. చెరుకు కర్రలన్నీ ఇక్కడే. ఇగో ఈ కర్రలన్నింటినీ డైరెక్ట్గా నలిపకుండా చెక్కు తీస్తున్నారు ఆవిడ. కానీ ఒక మనిషి వల్ల అయ్యే పని కాదు. మిషన్కి అటొకలు ఇటొకలు ఖచ్చితంగా ఉండాలి కదా. ఇగో అటుపక్క నుంచి ఆవిడ అందిస్తుంటే ఇటుపక్క నుంచి తాతగారు మిషన్లో వేస్తున్నారు. ఈ పిప్పంతా ఏడ్ చేస్తారు కానీ బండికి ఎత్తి పెట్టారు నీట్గా. నాకు తెలిసి కట్లు పొయ్యిల్లో గట్ట పనికొస్తుందేమో.
గొడుక్కి ప్లాస్టిక్ బాటిల్ మాత్రం బాగా ఏలాడదీశారు. ఓహో, మార్కెట్లో ఇలా ప్లెయిన్ బాటిల్ కూడా అమ్ముతున్నారు కదా. మనము పెద్ద బాటిల్లో రెండు తీసుకుందాం. ఇదిగో అప్పుడే ఒక బాటిల్ రెడీ అయిపోయింది మంది. ముందైతే కొంచెం టేస్ట్ చేద్దాం అంటున్నారు అనమాట. వాళ్ళు బాగుంటే అప్పుడు ఇంకో బాటిల్ తీసుకొచ్చి అంటున్నారు. ఓ బుక్కడ వేసుకుని ఇవ్వచ్చు కదా, టేస్ట్ చేస్తానని ఏకంగా బాటిల్ అంతా ఎక్కించేసేట్టున్నారు. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు అంటారు కదా, ఈయన అలాగే అడగందే ఏటి ఎవరు, అందుకే అడగకుండా లాగేసుకోవడమే. అబ్బా భలే ఉంది కమ్మగా. జ్యూసు ఎంత చల్లగా ఎప్పుడైపోయిందో చూడాలి. తాతగారు ఐస్ ముక్కలు వేసినట్టున్నారు, బాగుంది. ఇంకో బాటిల్ కూడా చెప్దాము. ఈసారి మాత్రం చెరుకుగడ్డలు నేనే వేస్తానన్నాను. మన చెయ్య పడిందో లేదో మిషన్ అయిపోయింది, అట్లుంటది మనతోని. నా యాతం చూసి గాబరా పడి చెయ్యగట్ట మిషన్లో పెట్టికు అని చెప్తున్నారు ఈవిడ. ఈ ముసుగోటి మరి కొంచెం ఉక్కబెట్టేస్తుంది, తీసేద్దాం కొంచెంసేపు. అదేంటి తాతగారు పిప్ప అయిపోయిన కర్రలే మళ్ళీ మడతపెట్టి మడతపెట్టి పంపిస్తున్నారు. నేను ఇంకా ఒక్క చెరుకు కర్ర ఒకసారిగా అనుకున్నాను, కానీ అవే కర్రల్ని తిప్పి తిప్పి పిప్పి చేస్తున్నారు. తాతగారు ఇన్స్టాగ్రామ్లో రీల్ అప్లోడ్ చేస్తున్నట్టున్నారు, కర్రలు అందుకోకుండా ఫోన్ చూసుకుంటున్నారు. చాలే అంట ఈవిడ కంగారు, చేతులు ఎక్కడ మిషన్లోకి వెళ్ళిపోతాయని. కేవలం యాభై రూపాయలే బాటిల్. చవకంటే అలాంటి ఇలాంటి చవక కాదు. తాతగారు చెరుకు రసం తీసిన గిన్నెలోని పెద్ద ఐస్ దమ్ ఉంచారు, అందుకే చల్లగా ఉంది జ్యూసు. ట్రైన్ ట్రైన్ వెళ్ళిపోతుంది. ఇది గూడ్ షెడ్ అంటారనమాట. మంచి టైంకి వెళ్తుంది ట్రైన్. మా చిన్నప్పుడైతే నేను మా తమ్ముడు ఈ రోడ్లోనే సైకిల్ మీద వెళ్ళిపోయేవాళ్ళం. అద్దె సైకిల్ నుండివి అరగంటకి అర్ధ రూపాయిని, గంటకి రూపాయి అనుకుంటాను. మా టైంలో పావలాలు కూడా ఉండేవి అనమాట. ఆశ చాక్లెట్లు కొనుక్కునే వాళ్ళం. ఉన్న ట్రైన్లో అందరికి బాయ్ చెప్పేద్దాం. లాల్ చూడండి డోర్ దగ్గర తచ్చాడుతున్నారు, పడిపోతారని భయం కూడా లేదు. Fast fast fast.
మీద నుంచి
ఈ టైంలో అయిపోవడమే బెస్ట్ అనమాట. అసలే ఎండాకాలం కదా, మ్యాంగో స్మూతీలు దిగుతాయి, చాలా డేంజరు ట్రైన్ కింద నుంచి వెళ్ళడం. మా ఆయన చూడండి కుళ్ళైనా క్యాప్ ఉందని చెప్పి గబగబా లాగించారు. పెళ్ళం తల మీద చెండాలా లేవు పడిపోయినా పర్లేదు దీనికి. ఇగో గొడుక్కి కొంచెం పట్టు టైప్లో క్లాత్ తీసుకోవడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చా అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, సారికా మ్యాచింగ్స్ అని. ఎలాంటి క్లాత్ అయినా మెటీరియల్ అనేది దొరికేస్తుంది ఇక్కడ. మంచి జిగేయమన్న రంగులు తీసుకున్నాను, గొడుగు అదిరిపోవాలి దెబ్బకి. ఇగో అవన్నీ కొనుక్కొని వచ్చేసరికి మా అమ్మగారు ఈ పని అప్ప చెప్పారు.
నేను రాలేదమ్మా.
ఇగో ఏమి
మనీ కారు కడుక్కుంటున్నారా?
నీరు రావట్లేదా? ఆ కారు కడిగేసుకుంటున్నాడా? పైప్ పట్టుకెళ్ళిపోయి ఏ పైప్ ఎవరు తీస్తారు?
ఇలా కడుక్కుంటూ ఉందిరా, అక్కడి మీరు కడుక్కో.
ఇగో మొత్తం ఇంటి చుట్టూ కడుగుతున్నాము.
ఓపెన్ చేస్తుంది
చూపించలే నాకు నేను కనిపిస్తాను. ఇంకో సచ్చక్క ఎవరు పడకూడదు, ఓకేనా? నైటీతో ఉన్నారు ఎవరు పడకూడదు. బాబు వాటర్ ఆగురా, నువ్వు తడిపి కాదు.
ఈ సైడ్ నుంచి కొట్టారు.
ఇవన్నీ శుభ్రం చేస్తే కానీ మా అమ్మగారు డెకరేషన్ స్టార్ట్ చేయడానికి వీల్లేదు అన్నారు. ఈ పైప్ ఒకటి చిక్కులు చిక్కులు పడిపోతుంది, వీళ్ళందరినీ తడిపేద్దాం ముందు. అక్క ఎక్కడ కొట్టాలి నీళ్ళు?
ఇల్లు వాకిళ్ళు అన్ని శుభ్రం చేసుకుంటున్నాము. ఈ వరండాలోకి మొన్న రెండు పాములు వచ్చాయి. తోటల మధ్యలోను కదా విపరీతమైన పాములు ఇక్కడ.
పర్లేదు పర్లేదు,
ఇగో ఈ పొట్టు పైపు చాలట్లేదు, ఇంక అందుకే కొంచెం పెద్ద తగిలించారనమాట. అగో అలా సందులో ఉంది పైపు, తెచ్చేద్దాం. అది జాగ్రత్తగా అడుగేయాలి, పెళ్లికి ముందు కానీ జారిపోయినా నడువు విరిగిపోద్ది. మా అమ్మగారు లోపల చక్కగా కొండపల్లి బొమ్మలా తిరుగుతున్నారు అటు ఇటును.
ఎంత బాగా పెట్టారు. ఒరే ఇట్లా
పైపు కనెక్ట్ చేస్తున్నారు కానీ సరిగ్గా ఉండట్లేదు.
రా, ఇట్లా.
అందుకని రేపు వస్తాను.
ఈ మూల కొట్టి ఇగో ఈ పైన నుండి ఇలా కొట్టి చెప్తాను.
గోడలు కొట్టేసా మొత్తం గోడలంతా క్లీన్ చేయాలి.
కొట్టు పర్లేదు.
ఇక్కడ మొదటి వరకు చిన్న చిన్న కుక్కలు ఉండేవి అనమాట, అవన్నీ తీసుకెళ్లి వేరే వేరే పెట్టాము. ఇలాగా నీళ్ళతో ఆడమంటే ఎంతసేపైనా ఆడతానమాట. నీళ్ళంటే పిచ్చి అసలు. మా తమ్ముడు సైలెంట్గా బయటికి చెక్కేద్దామని ముస్తాబయ్యాడు, తడిపేద్దాం. మా అమ్మగారికి ఫుల్గా బీపీ వచ్చేస్తుంది, ఎగురు తన్నేసేలా ఉన్నారు నన్ను. ఇంట్లోకి ఒక్క చొక్క వచ్చినా ఊరుకొని అన్నారనమాట. ఇల్లు వాకిలి కంగాలు అయిపోతాయట, కంగాలు చేయొద్దని గట్టిగా అరుస్తున్నారు లోపల నుండి. మా అక్కి కర్ర వదలదు కాల.
అయిపోయిందా?
ఇగో డెకరేషన్ బాధ్యత అంతా ఈందే అనమాట, చాలా బాగా చేస్తారు. రేపు తెల్లవారుసరికి, అయ్యో పడిపోయింది, రేపు తెల్లవారుసరికి ఇది పెళ్లిరాట, పెళ్లిరాట వేస్తారనమాట. ఇంకా పెళ్లి కొడుకుని తయారు చేయడం అంతా రేపు ఉదయాన్నే రేపు ఉదయాన్నే స్టార్ట్ చేస్తారు. అందుకే ఇప్పుడు డెకరేషన్ పట్టుకున్నాము నైట్.
మనం చేసేది ఎటు ఉండదు కానీ మా ఆయనకు తోకలాగా అలా వెనక నించొని అందించడమే. పక్కెళ్ళి ఆడుకో అంటున్నారు.
ఏదో నేను నేను బయటికి వెళ్ళి కొన్ని సామాన్లు కొనుక్కొని వచ్చేసరికి ఇది స్టార్ట్ చేస్తారనమాట. ఇగోండి ఇంతవరకు వచ్చింది. ఇక్కడ నుండి మనం దూరదాము డెకరేషన్ లోని.
ఇగో ముందు ఈ గాజులు లాంటివి ఎక్కడో దగ్గర తగిలించాలి, ఎక్కడ పడితే ఆడ పెట్టానంటే గసిరేస్తారు మళ్ళీ. ఇగోండి చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బ్యాక్ డ్రాప్లు అన్ని దొరికేస్తున్నాయి మనకి. దీనికైతే మేము అరిటాకులు బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాం అనమాట. చక్కగా నిజంగా అరిటాకుల్లాగే ఉన్నాయి, త్రీ డీ ప్రింట్. ఈ దండలు అయితే నిజంగా పూల దండలాగా కనిపిస్తున్నాయి కదా. ఇగో స్టాండ్ డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం అలా పైకెత్తున్నాము.
చాలా ఈ మాత్రం హైట్ చాలేమో ఇంకా ఇది స్టాండ్ యాక్ట్ ఎంత ఉందో చూడండి, జెండా పొయ్యిలాగా ఉంది.
అక్క ఇంకా పైకెత్తండి, ఇంకా
చాలా సరిపోద్దా?
లాస్ట్ మ్యాక్సిమం
పైకెత్తండి.
లెవెల్గా వచ్చిందా లేదు చూడు, సరిపోయిందా?
ఈయన అలాగా స్టాచ్యూలా నించుండి పేరు పట్టుకొని, నేను కానీ వదిలేసానంటే టంగు అంటది నెత్తి. ఇచ్చోండి నన్ను పట్టుకోమని స్టైల్గా వదిలేసి వచ్చేస్తున్నారు, నా నెత్తిమే పడిపోవడానికి గల.
మ్యాక్సిమం వస్తే లెవెల్ అయిపోద్ది. ఫుల్గా వస్తుందా ఇంకా ఉందా?
చాలండి బాగానే వచ్చింది అనుకుంటాను, వదిలేద్దాం. ఇల్లు లేట్ చేస్తున్నారు చూద్దాము సైలెంట్గా. గొడుగుకి డెకరేషన్ చేస్తున్నారు గొడుగుకి.
పెళ్లి కొడుక్కి రేపు పొడుగు, దానికోసం మేము చేస్తున్నాం గొడుగు.
అదే నేను కానీ
సాదా గొడుగుని క్లాత్తో కవర్ చేస్తారు.
ఫుల్ డెకరేషన్ అవుతుంది ఇక్కడ. అంటుతుందా ఇంతకీ?
అంటుతుంది.
కొబ్బరి బోండంకి రంగు వేస్తున్నాము. ఈ రంగు అయితే మంచి న్యాచురల్ కలర్లో ఉంటుంది అనమాట. చూడండి అలా కొబ్బరి బోండంలో కలిసిపోయింది. ఎప్పుడైనా ఇలాంటి రంగు వేయాలి, మంచి కొబ్బరి బోండం పచ్చగుండేట్టు కనిపిస్తుంది. ఇది కొంచెం గోరింటాకు రంగు అనమాట. ఇదైతే కరెక్ట్ సరిపోద్ది. మామూలుగా ఆకు పచ్చ రంగు చాలా మంది వేసేస్తుంటారు కానీ అది అంత న్యాచురల్గా కనిపించదు. ఇది మాత్రం చాలా న్యాచురల్గా ఉంది చూడండి. ఇంకా అలా నెమ్మదిగా చిన్న చిన్నది ముంచుకొని నీట్గా సర్దియడం ఇలాగే.
బేరం అయిపోద్ది కదా అని గాబరా గాబరా వేసారనుకోండి మచ్చలు ఉండిపోతాయి. నిదానంగా ఇంచు ఇంచు ఫిల్ చేసుకొని రావాలన్నమాట.
మూటికి వేయట్లేదండి. ఇగో జాగ్రత్తగా అలికేస్తున్నాం బొండం చుట్టూను. చూడండి అప్పుడే ఒరిజినల్ బొండం ఎలాగుందో ఈ బొండం ఎలాగుందో మంచి అందం వచ్చింది. ఒక కోటింగ్ చాలా లేదు, డబల్ కోటింగ్ వేస్తున్నాం దీనికి, కొంచెం అందంగా కనిపిస్తుందని. అసలే పెళ్ళికి ఇంకా ఐదు రోజులు టైం ఉందన్నమాట. రేపటి నుంచి కొబ్బరికాయ పట్టుకోవడం స్టార్ట్ చేస్తారు, ఎలిసిపోకుండా ఉంటుంది అనమాట. ఎక్కువసార్లు పట్టుకుంటే మళ్ళీ ఎలిసిపోద్దేమని భయం, అసలే రంగు కదా. ఇల్లు గొడుగు సంగతి ఎంతవరకు వచ్చింది చూద్దాం. ఏమర్రా గొడుగు అయిపోయిందా? ఇందాకటి నుంచి అదే పట్టుకుని కూర్చున్నారర్రా, ఎప్పుడు బోల్తా పెడతారో అర్థం అవ్వట్లేదు. మా అల్లుడు చక్కగా రిలాక్స్ అవుతున్నారు. ఏ వెళ్ళిపోతున్నారు పైకి, పడుకుని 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 తెల్లవారుసరి లెగాలి. ఇగోండి ఈ ఫ్యాబ్రిక్ బుట్టకు తీసుకున్నాం అనమాట. మరి పట్టు బుట్టలా మెరిసిపోవాలి. వాళ్ళు గొడుగు పని పడుతున్నారు ఇక్కడ, మేమేమో ఇక్కడ బుట్ట పని పడదామని చెప్పి కూర్చున్నాము. ఇప్పుడు ఈ బుట్టను అంతటిని డెకరేషన్ చేయాలి. చూడండి మామూలుగా అయితే బుట్టలు ఉంది. ఈ బుట్ట సంగతి ఏంటో చూద్దాం ఇప్పుడు. ఈ క్లాత్ ఏంటంటే దగ్గర దగ్గర ఎనిమిది మీటర్లు తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంతేసి పెద్ద బుట్టలు రెండు కుట్టాలి, రెండు కాదు మూడు. వీటితో పాటు ఒక పొట్టి బుట్ట ఒకటి ఉందనమాట, దానికి కూడా చెయ్యాలి. కష్టం అనుకుంటారు కానీ బుట్ట కుట్టడమే చాలా ఈజీ. ఇప్పుడు క్లాత్ తీసుకున్నాం కదా, మామూలుగా యూజువల్గా మనకు బయట తాన్లు దొరుకుతాయి కదా క్లాత్స్, మీటర్లకి తీసుకున్నానండి. జస్ట్ బుట్ట కూర్చునే దగ్గరికి ఒకసారి చూపించా, ఇంకోండి ఇలా కూర్చునే పైకి పైనుంచి కూర్చునే దగ్గర కూర్చునే కూర్చునే వైపు కూడా కొంచెం ఎంత వచ్చినట్టు ఇలా చేశారు అనుకోండి, అలా సరిపోద్ది. నాలుగు పక్కల ఏది అది ఆబ్వియస్లీ లూజ్ అయిపోతుంది, పర్లేదు లూజ్ అవుతుంది కుట్టేసరికి.
అది లూజ్గా ఉండాలి లోపలికి, లోపల కొంచెం
సో మధ్యలో చక్కగా కూర్చోడానికి కూడా అందం కనిపిస్తుంది అనమాట. బుట్టని అలా సాదాగా వదిలేకుండా ఈ కిందకు కొంచెం వెళ్ళిపోవాలన్నమాట ఇలాగా అడుగుకి. మరి అడుగును కూడా ఖాళీ ఉంచకుండా ఇలా అడుగు కొంచెం ఇలా లోపల కొంచెం వచ్చినట్టు ఈ అంచుల్లోంచి టపటపా టపటపా సూదులతో కుట్టుకొని వెళ్ళిపోవడమే.
బతికి లేకపోతే కిందకి కింద గొడుగు కోసం గొడుగు,
ఒడుగు కోసం గొడుగు.
గట్టిగా గట్టిగా మాట్లాడాలి.
అది చేస్తున్న పిడుగు.
కష్టపడుతున్నారు చాలా ఇందాక బట్టి, కానీ ఇంకా అవ్వలేదు.
ఇంకా అవ్వలేదు.
ఇదిగోండి మా పెళ్లి కొడుకు.
బావమరిది పెళ్లికి బావగారు కష్టం ఎక్కువ. చక్కగా ఒకరు గమ్మంటిస్తే ఈయన చక్కగా చుట్టేస్తున్నారు చుట్టూ క్లాత్. ఇవన్నీ కొనుక్కోవాలంటే బయట దొరుకుతాయి కానీ చక్కగా ఈ సందడి సరదా ఉండదన్నమాట. పెళ్లిళ్ళకి అందరూ కలిసికట్టుగా చేసుకుంటేనే ఆనందం. ఇలాంటి రోజులు ముసలయ్యేదాకా గుర్తుండిపోతాయి.
నీ అక్కకి మొగుడైనందుకు నీకు పెళ్లి చేసే బాధ్యత నాదిరా.
మా నాన్నగారు చిన్న ఎలకలా చూస్తున్నారు అలా గ్రామం నుంచి. అల్లదిగా వచ్చారు బోన్లోంచి వచ్చిన సింహంలాగా. ఏ పులి వచ్చింది పులి, నెమ్మది కూర్చో కుట్లిడిపోతాయి.
ఇది ఇక్కడ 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 కొంచెం
రే బుట్ట జాగ్రత్త, అసలే నాలుగు నాలుగు దారాలు పెట్టమంటే రెండు దారాలు పెట్టింది.
కష్టపడి చేస్తున్నాం.
నాకు తెలిసి రేపు కూర్చునేసరికి అయిపోద్ది.
అందుకే సూది దారం రెడీగా ఉంచండి, కుట్లు
కొట్టడానికి.
అక్కడ ఆడి వెనకాల కూర్చుంటే మేము కింద నుంచి ఇక్కడ కుట్టేస్తుంటాం. పోలా అదిరిపోలా.
వర్మ గారి వాయిస్ వస్తుంది బయటికి. ఇప్పుడు ఇప్పుడు వర్మ గారి వాయిస్ బాగా పెరుగుతుంది.
అయ్యో ఊరికే చిన్న ఇక్కడ చిన్న ఇక్కడ చిన్న గమనేసి.
మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తానండి. భలే ఉంది అసలు, బాగా తయారు చేశారు. ఇగో వీళ్ళది ఇంకా పని ఉన్నట్టుంది. ఈ లోపు మనం బుట్ట కుట్టేద్దాం గబగబా. ఇంకో మంద కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మెయిన్ ఏంటంటే పెద్దానికి ఇద్దరేసి ఉండాలన్నమాట కనీసం. వీళ్ళు ఇంకా ఈ బొడుపు కవర్ చేయాలి, కన్నం ఉండిపోయింది అలాగా. అసలే రేపు కర్ర ఈ కన్నంలోంచి రావాలన్నమాట. చూడాలి మరి ఎలా సెట్ చేస్తారో, మరి తెగ ఆలోచించేస్తున్నారు.
ఇలా ఉన్న ప్లెయిన్ బుట్టని ఇదిగోండి ఎంత అందంగా తయారు చేశాను. భలే అంటే భలే వచ్చింది. ఇది మీటర్ ముప్పై రూపాయలు అనమాట, చాలా తక్కువ అయినా కానీ మంచి షైనింగ్ గా దగ్గర మెరిసిపోతుంది, పట్టు క్లాత్ లాగా. కుస్తీలు పట్టాం కాబట్టి ఇది చిటికలో తయారు చేసేయచ్చు. సమస్తం అందరూ పడుకుంటారు, మేము కూర్చొని కుట్టుకుంటున్నాం. చూడండి టైం ఏమో రెండు అవుతుందా, రెండు అయిపోతుంది ఆల్మోస్ట్. నిద్ర రావట్లేదు మాకు గొరకల్లాగా మధ్యరాత్రిలో, అందుకే మెలకుగా ఉండబుద్ధి లేదు, ఫుల్గా ఆకలేస్తుంది అనమాట. ఇంక అందుకే వేపర్స్ తెచ్చుకొని తింటున్నాము. నిద్ర వచ్చేస్తుంది ఫుల్గా, నిద్ర అంటే నిద్ర వస్తుంది. మొత్తం బుట్టంతా నీట్ కుట్టేసాము.
దీని మీద కనిపించింది.
ఇప్పుడు లేస్లు అంటిస్తున్నాం అనమాట చుట్టూను. ఈ గోల్డ్ కలర్ లేసు భలే కనిపిస్తున్నాయి, క్లియర్ గా కనిపిస్తున్నాయి గోల్డ్ కలర్ లేసు.
అక్క బ్లర్ వచ్చేస్తుంది.
జస్ట్ లాగా ఈ ఫ్యాబ్రిక్ గమ్ వేసి, ఈ గమ్ అయితే బాగా పనిచేస్తుంది అసలు ఈ ఫ్యాబ్రిక్ కి. ఏదో నేను అంచనా ప్రకారం ఇలాగా దుద్దుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. దగ్గర అలాగా ఇవ్వండి, ఇలాగా దుద్దుకొని వెళ్ళిపోతున్నాను.
మా అక్క చేయి వణికిపోతుంది, మా అక్క చేయి వణికిపోతుంది.
గీతి నువ్వు ఎంత వచ్చేసి
నాది నా ఫినిష్ అయిపోయింది ఆల్రెడీ, నేను చేశాను అది, నా ఫినిష్ అయిపోయింది.
బాబాయ్ ఇవ్వండి, ఇలా గమ్ పెట్టి ఈ
ఏ చూడు
బాగానే కనిపిస్తుంది.
గమ్ము దానికి ఇచ్చేస్తున్నాను అనమాట.
అక్క అక్క అక్క
నేను అంటించే లోపు అది గమ్ పెట్టేస్తుంది. వావ్, ఇలాగ అంటించుకొని వెళ్ళిపోవడమే మరి, ఎక్కడ ఆగకుండా ఎక్స్ప్రెస్ లాగా.
బ్యాంకాక్ బ్యాంకాక్ చేస్తున్నావు అక్క,
అదే నిద్ర వస్తుంది,
కష్టపడు.
నా వల్ల కాదు. రెండు బుట్టలు చూడు ఎంత బాగా తయారు చేశాను, నా వల్ల కావట్లేదు. చాలు ఇంకా రేపు ఉదయం కలుద్దాం.